కట్టేసాం, మీరు ఇవ్వాలి వెనక్కి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఈ రోజున జనసేన పార్టీలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజున జనసేన పార్టీలో ఏలూరు నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్లో 44వ డివిజన్ కార్పొరేటర్ మిత్రులు పొలిమేర దాస్ గారు, మాజీ కౌన్సిలర్స్ పెద్దలు అద్దెపల్లి నారాయణరావు గారు, కృష్ణకుమార్ గారు, వారి అనుచరులు జయదేవ్ గారు, ఈ రోజున సుమారుగా 200 మంది కార్యకర్తలతో ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఈ మధ్యకాలంలో ఈ 5-6 నెలల కాలంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థానిక సంస్థల బలోపేతం గురించి, స్థానిక లీడర్ల మనోభావాలు కాపాడుతూ వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, స్థానిక సంస్థలకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు రావాలి, ప్రజలు ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగాలన్నటువంటి దిశగా కూటమిని ఏర్పాటు చేసి మరి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఎన్డీఏ ఒక సర్కారుని సమగ్రమైనటువంటి మార్గంలో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ నుంచి జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వాలి, మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, మంచి చేస్తున్నటువంటి నాయకుల్ని, మంచి మార్గాలు చూపిస్తున్నటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్నటువంటి బాధ్యత మా పైన కూడా ఉందని వారు ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారిని మనస్ఫూర్తిగా మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మా రాష్ట్ర కార్యదర్శి, మేము కూడా మనస్ఫూర్తిగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజలకి ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా ఈ యొక్క ప్రభుత్వంలో పనిచేయాలన్నటువంటి ఆలోచనతో మేము అందరం ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఈ కూటమిలో ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా ఇక్కడ స్థానికంగా మా శాసనసభ్యులు సంటి గారు, మేము బీజేపీ నాయకత్వం అందరం కూడా ఒక ఆలోచన ప్రకారంగా మేమెవరం కూడా మా కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా పార్టీలో జాయిన్ చేసుకోం. తెలుగుదేశంలో ఉన్నవారు మా దగ్గరకు వచ్చినా జాయిన్ చేసుకోం. అదేవిధంగా మా దగ్గర ఉన్నవారు తెలుగుదేశంలోకి వెళ్ళిన వారు జాయిన్ చేసుకోరు. బీజేపీ వాళ్ళైనా అదే పరిస్థితి కొనసాగుద్ది. ఇదైతే వెరీ క్లియర్. ఎవరైనా స్తబ్దతగా ఉండి ఏ పార్టీలో లేనటువంటి వాళ్ళైనా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ, ఇతర పార్టీల నుంచి ఎవరైనా కానీ మంచి వ్యక్తులు, సమాజం పట్ల అంకిత భావం ఉన్నటువంటి వారు వచ్చినప్పుడు మేము పార్టీలో తప్పనిసరిగా జాయిన్ చేసుకుంటాం. ఎవరి పార్టీలో వారు జాయిన్ చేసుకుంటారు. ఆ వైపుగా మేము అందరం కలిసి ప్రయాణం చేస్తాం. ఏదైతే ఈ రోజున విజన్ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో, మరి ఒక సిద్ధాంతాలతో ప్రజలకు మంచి చేయాలి, సమాజాన్ని బాగు చేయాలన్నటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, ఇటు బీజేపీ ఎన్డీఏ సర్కారు ఈ దేశానికి వన్నె తెచ్చినటువంటి మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిగా మేము అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తాం.
సంబంధించి చైర్మన్గా మా పార్టీ అధ్యక్షుల వారు గుర్తించి, ఎందుకంటే ఆయన కష్టానికి 15 ఏళ్ల నుంచి పార్టీ బలోపేతానికి అంతకుముందు పోటీ చేసి పార్టీ ఆదేశాల మేరకు సీటు త్యాగం చేసి ఇప్పటికీ కూడా మరి పార్టీ ఆదేశాలతోటి పార్టీ బలోపేతానికి మరి కృషి చేస్తున్నటువంటి రెడ్డప్పల నాయుడు గారికి మా జనసేన పార్టీ తరఫున ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున పార్టీలోకి మా జనసేన పార్టీ సిద్ధాంతాలు భావాలు నచ్చి మరి పొలిమేర దాసు గారు కార్పొరేటర్ గారు మిగతా వర్గం అంతా కూడా ఈ రోజున 200 కార్యవర్గంతో మరి ఈ రోజున జిల్లా అధ్యక్షుడు వారి మరి ఆధ్వర్యంలో మా అన్నయ్య గారి అధ్యక్షతన జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పార్టీ బలోపేతానికి అలాగే పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ముందుగా పార్టీ బలోపేతానికి అలాగే ప్రజల సంక్షేమాలకు కూడా పనిచేస్తారని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇంకా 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 ముందుకు వెళ్ళేటట్టుగా పార్టీ బలోపేతానికి మిగతా మొత్తం అందరూ కూడా అదేపల్లి నారాయణ గారు అలాగే మరొక కృష్ణకుమారి గారు మరి వీళ్ళంతా కూడా మా పార్టీ సిద్ధాంతాలు మా అన్నయ్య అధ్యక్షతన ఇక్కడ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు ఒక రాష్ట్ర కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ముందుకు వెళ్ళేటట్టుగా కూటమి బలోపేతానికి ఇక్కడ కూటమిగా అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు మరి జిల్లా హెడ్క్వార్టర్లో అన్నయ్య ఉన్నారు. మా దెందులూరుకు కానీ ఉంగుటూరుకు కానీ అన్నిటికీ కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా ఇంకా ఉన్నత స్థానాల్లో పార్టీ కూడా గుర్తిస్తుంది. దానికి మొదటి విడతగా మరి ఈ సమయంలో మరి పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఏపీ ఆర్టిస్ట్ మరి సంబంధించి విజయవాడ జోన్కి చైర్మన్గా కూడా ఆయన నియమించడం జరిగింది. ఇప్పుడే మరి చైర్మన్ గారి నుంచి ఫోన్ వచ్చింది, అక్కడ కూడా వెళ్ళి మరి మాకు తొందరలోనే ప్రమాణ స్వీకారం ఘనంగా మీ అందరి సమక్షంలో కూడా మా అన్నయ్య చేయించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.